హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sethu Smiles. ఈరోజు ఫిష్ అండ్ బెండకాయ చేపలు బెండకాయ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా టేస్టీగా. ఫస్ట్ చేపలు అయితే తీసుకున్నానండి. ఇది మంచిగా వాష్ చేసుకొని చేపలు మంచిగా కడుక్కోవాలి, అప్పుడే బాగుంటుంది కూర. దానిలో సాల్ట్ వేసుకున్నాము. చేపల కూరలో ఉప్పు, పసుపు, కారం, ఉప్పు కారం అయితే ఎక్కువే పడుతుందండి పు పులుసులో. నెక్స్ట్ పసుపు, తర్వాత కారం. కారం కూడా పులుసులో కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చింతపండు వేస్తాం కదా, ఆ పులుపుకి కారం ఎక్కువ ఉండాలి. కారం లేకపోతే మళ్ళీ బాగోదు టేస్ట్. తర్వాత దానిలో కొద్దిగా ఆయిల్ అండి, కొద్దిగా మళ్ళీ మనం కూరలు వేసుకుంటాం కదా, కొద్దిగా ఆయిల్. ఆయిల్ వేస్తే ఏంటంటే అది ముక్క ముక్కకి పడుతుంది మొత్తం. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటేనండి, ఇంకేం వేయలే నేను దీనిలో. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. అది ముక్క ముక్కకి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకోవాలండి. కలుపుకుంటేనే అది ముక్కకి బాగా పడుతుంది. దీనిలో జన కూడా వచ్చింది. ఆ జన కూడా నేను లైట్గా ఉప్పు, పసుపు, కారం అదే పక్కన ఉంది కదా అది పెట్టాను. కలిపేసి కలుపుకున్న తర్వాత ఇది తీసుకోవాలండి. నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, బెండకాయలు, దీనిలో మెయిన్ బెండకాయలు కదా, నెక్స్ట్ ఉల్లిబొందు, ఇవన్నీ నేను కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇదేమో చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల కూరలో, ఆయిల్ లేకపోతే మళ్ళీ బాగోదు టేస్ట్. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిబొందు అన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని నెక్స్ట్ ఇదేనండి మెయిన్ ఫిష్ కర్రీలో, చేపల కర్రీ కర్రీలో ఇవన్నీ ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు నేను దీనిలో కొద్దిగా మెంతులు తీసుకునేస్తున్నానండి. ఈ మెంతులు వేయడం వల్ల చేపల కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతులు ఒకటే, ఇంకేమి ఇలా నేను బెండకాయ వేస్తున్నాను కదా, అందుకే మెంతులు వేసాను. మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంటే ఇష్టం లేని వాళ్ళు వదిలేసేయండి. నెక్స్ట్ అవి కొద్దిగా ఎగినాయి కదా, కొద్దిగా ఎగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవడము. ఇవి కూడా నూనెలో కొద్దిగా, ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక టూ మినిట్స్ అలా కొద్దిగా మగ్గితే చాలు. మళ్ళీ పులుసులో ఉడుకుద్ది కదా, కొంచెం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా. బెండకాయ ముక్కలు బారుకు కోసుకోవాలి, అంటే చిన్నగా కోసుకుంటే మళ్ళీ పులుసులో కలిసిపోతుంది, అందుకే నేను పెద్దగా కోసాను. ఇంక తిప్పుకోవాలండి కొంతసేపు. చూసారా వేగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవడమే. దానిలో మనం ఇన్నాడు ఉప్పు ఉప్పు కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, నూనె వేసుకుని కలుపుకున్నాం కదా, అది ముక్క ముక్కకి పట్టించాం కదా, అది ఒకటొకటి దీనిలో పెట్టేసుకోవడమే.
నేను జన పక్కన పెట్టాను, ఇప్పుడే పెట్టుకోలేదు, మళ్ళీ దానిలో కలిసిపోతుందని ముక్కలు ఒకటే పెట్టాను. అంటే ఎక్కువ రాలేదు జన, కొద్దిగానే వచ్చింది, అందుకని దీంతో పాటు కలిపేసి వండేసాను. అదే ఎక్కువ వస్తే వేరేగా ఫ్రై చేసుకునేవాళ్ళం. అయినా అది చితకలేదు చక్కగా. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా చేతితో ఇలా కదుపుకోవాలి. అప్పుడు కింద నుంచి పై వరకు ఉన్న తాలింపు అదంతా పైకి వస్తుంది. మళ్ళీ గరిటతో తిప్పేసినా అవి చితికిపోతాయి, అందుకని అలాగా మెల్లగా అలా పై పైన అనుకోవడమే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నేను వండిన విధానం నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం ఇన్నాడు పళ్ళెంలో కలుపుకున్నాం కదా, దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ నీళ్లు కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకొక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉంచుతామండి పొయ్యి మీద. అలా చేత్తోనే తిప్పుకోవాలి. చేప త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు వెంటనే మనం ఇన్నాడ చింతపండు పులుసు తీసుకున్నాం కదా, అది వేసేసుకోవడమే. చింతపండు పులుసు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అది కలిసేటట్టు అన్ని ముక్కలకి ఇలా మొత్తం కలిపేటట్టు తిప్పుకోవాలి. చూసారా, అలా ఆ బెండకాయ ముక్క అది అంతా దీనిలో ఉడుకుద్ది పులుసులో. ఆల్రెడీ ఎన్నాడ నూనెలో సగం మగ్గింది కదా, ఇప్పుడు దీనిలో ఉడుకు ఉడికిపోతుంది. జన పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసుకున్నానండి, పక్కన పెట్టుకోవడమే, అది ఉడికిపోతుంది దానిలో. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా ఇప్పుడు వేసుకున్నాము, తర్వాత దించే ముందర లాస్ట్లో ఇంకా కొద్దిగా వేసుకుంటాం. సగం ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు మూత చేసి చూసాను, చూడండి ఆల్రెడీ సగం ఉడికిపోయింది. మళ్ళీ ఇంకోసారి తిప్పుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి చేపల పులుసు.
చూసారా, బెండకాయ ముక్క కూడా ఉడికిపోయింది. పులుసులో ఉడికితేనే బాగుంటుంది టేస్ట్ బెండకాయ ముక్క. ఇప్పుడు మనం ఉప్పు చూసుకుంటున్నాను నేను. ఉప్పు చూసుకుని సరిపోతే ఓకే, నాకు సాల్లేదు అందుకే నేను మళ్ళీ కొద్దిగా వేసాను సాల్ట్. సాల్ట్ వేసేసుకొని తిప్పుకోవాలండి. ఇది పొద్దున్న వండితే సాయంత్రానికి ఇంకా చాలా బాగుంటుంది వేడి వేడి కన్నా. ఈ నూనె పైకి ఇలా తేలింది కదా, ఇంకా అయిపోయినట్టే చేపల పులుసు. సరే, ఎంత బాగా వచ్చిందో చిక్కగా. దీనిలో నేనేం వేయలేదు మసాలాలు, ఓన్లీ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటే. ఆ మెంతులు కొద్దిగా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా వేసుకోండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవడమే. కొత్తిమీర వేసుకుని తిప్పుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీగా బెండకాయ చేపల పులుసు రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది చల్లారితే చాలా బాగుంటుంది. బెండకాయ ముక్క కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నంలో పెట్టుకుంటున్నాను చూడండి. అన్నం పెట్టుకొని చేప ముక్క వేసుకొని బెండకాయ ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి మీకు నచ్చితే కనుక. వేడివేడి అన్నంలో చేపల పులుసు తింటే బెండకాయ ముక్క చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Okay, thank you for watching. Bye bye.